Welcome to APTODAY NEWS. Alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు మండలం గురుకుల పాఠశాలలో యీరే హర్షవర్ధన్ 7వ తరగతి చదువుతున్నారు. ఈ నెల 3వ తారీఖున జ్వరం వచ్చింది. కొద్ది రోజులుగా స్కూల్లో వైద్యం పొందారు. సొంత ఊరు నల్లిపూడి గ్రామం, బకులూరు పంచాయతీ, కొయ్యూరు మండలం. అటు తర్వాత తల్లిదండ్రులకు ఫోన్ చేసి రమ్మన్నాడు. తల్లిదండ్రులు కూడా బాబును నర్సీపట్నం ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స కోసం తీసుకుని వెళ్లిన పిమ్మట వైద్య పరీక్షలు నిర్వహించారు. పరీక్షించిన వైద్యులు రోగ లక్షణాలు తెలియపరిచారు. స్టెప్టాపాస్ మెరుగైన వైద్యం కోసం కేజీహెచ్లో తరలించారు. కొన్ని రోజులు వైద్యం పొందిన తర్వాత ఇంటికి తీసుకొచ్చారు. ఒకరోజు గడిచిన తర్వాత తిరిగి రోగం విషమించింది. యీరే హర్షవర్ధన్ తండ్రి మాట్లాడుతూ మా బాబుకు సకాలంలో స్కూల్ యాజమాన్యం విషయం చెప్పకపోవడం వలన ప్రాణం మీదకి వచ్చిందని ఆయన అన్నారు. ముందే చెప్పినట్టయితే మా బాబుకి ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదని ఆయన అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులు మరియు స్కూల్ యాజమాన్యం పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. విలేకరులతో ఆయన మాట్లాడారు.
మాది బొక్లర్ పంచాయతీ, నెల్లిపూడి గ్రామం అండి. మా అబ్బాయి కొయ్యూరు ఏపీఆర్ స్కూల్ 7th class అవుతున్నాడు. A section 35 number, A section 35 number అండి. అయితే మా వాడికి 3వ తారీఖున బాగలేకపోతే నాకు ఎప్పుడు తెలియపరిచారంటే, మా అబ్బాయి ఒక పిల్లవాడి యొక్క పేరెంట్ వెళ్ళిన తర్వాత మాకు అంటే మంగళవారం మా అబ్బాయి ఫోన్ చేసి, అంటే అప్పటికే 4 రోజులు అయిపోయిందండి. అబ్బాయి ఫోన్ చేసి శనివారం నుంచి డాడీ నాకు శనివారం నుంచి బాగాలేదని చెప్పేసి మా అబ్బాయి ఫోన్ చేశారండి. ఫోన్ చేసిన వెంటనే నేను, మా ఇది లోపలైనండి, ఫోన్ కూడా అవ్వదు మాకు. అయితే మా అత్తగారిని ఆ రోజు నుంచి నేను ఆ ఫోను మా అబ్బాయి ఫోన్ చేసినప్పటి నుంచి ట్రై చేస్తాను, ఫోన్ అవ్వట్లేదు. అయితే మొత్తానికి ఫోన్ కలిసింది. కలిసిన తర్వాత మా అత్తగారికి రేపు వెళ్ళి అర్జెంటుగా తీసుకొచ్చి అటు వచ్చేటప్పుడు కేడిపేట హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకొచ్చేయమనేసి నేను చెప్పినప్పుడు మా అత్తగారు వెంటనే స్పందించి మరొకరోజు బయలుదేరి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మా అత్తగారు అక్కడ హెల్త్ మాస్టర్ని అడిగేటప్పుడు
బాబు వాళ్ళ బాబాయిని. అయితే స్థానిక డాక్టర్ గారు కొయ్యూరులో చెప్పినట్టుగా ఏదో వైరల్ ఫీవర్లే అని తేలిగ్గా తీసి పారేశారు. దానివల్ల 4 ప్రాణాలకి చాలా అపాయం సంభవించింది. అందులో ఒకరు ఆల్రెడీ మరణించారు. కానీ ఈ బాబు 7th class, మా బాబు వచ్చేసి కేజీహెచ్ వరకు వెళ్ళింది. రిపోర్ట్స్ పక్కాగా స్క్రబ్ టైఫాయిడ్ అని తేలింది. ఇంత డేంజరస్ తేలినా సరే ఇక్కడ స్థానిక డాక్టరు అలసత్వం వల్ల, అంటే వాళ్ళు కేర్ఫుల్గా చూసుకోకపోవడం వల్ల, ఏదో వైరస్ ఫీవర్ అని తూతూ మంత్రంగా పంపించేయడం వల్ల స్క్రబ్ టైప్ అంటే ఇంకా డాక్టర్, మాకు తెలిసిన డాక్టర్ ఏమన్నాడంటే అది బ్రెయిన్కి, హార్ట్కి, లివర్కి బ్రెయిన్ స్ప్రెడ్ అయిపోయి ప్రమాదం, తక్కువ డేస్లో ప్రాణాన్ని తీసే ఈ లక్షణాలు ఉన్నాయి. ఈ మధ్య 2 ఇయర్స్లోనే ఈ దక్షిణాదికి వచ్చింది ఈ వ్యాధి. ఇది ఆస్ట్రేలియాలో పుట్టిందని కూడా చెప్పడం జరిగింది. ఇంత ప్రమాదకరమైన వ్యాధితో ఇంత మారుమూల గ్రామంలో మా పిల్లోడు ఇలా అవుతున్నాడని మాకు తెలియలేకపోయింది. లేటుగా తెలుసుకున్నాం. ఇది స్క్రబ్ టైప్ కేజీహెచ్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టు. కానీ ట్రీట్మెంట్ జరిగినా కానీ పూర్తిగా రికవర్ కాలేకపోతున్నాడు. దీనికి మెరుగైన ట్రీట్మెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు అందించి మా పిల్లోడు ప్రాణం కాపాడాలని మేము ప్రార్థిస్తూ కోరుతున్నాం.